ఆగని గళం ప్రజాబలం AR5NEWS కి స్వాగతం.
పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి ప్రాజెక్ట్ గోరంట్ల మండల కేంద్రంలో అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం అంగన్వాడీలు 14వ రోజు నిరసన కార్యక్రమం చేపట్టగా వీరికి మద్దతు తెలిపిన పీకే పార్థసారథి. అనంతరం ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాడ్యుటీ ఇవ్వాలని, గత 6 నెలల నుండి పెండింగ్లో పెట్టిన సెంటర్ అద్దెలు, టీఏ బిల్లులు తక్షణమే చెల్లించాలని, ఆయాల ప్రమోషన్లు వయోపరిమితి 50 సంవత్సరాలకు పెంచి రాజకీయ జోక్యాన్ని నివారించాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించి వేతనాలు, ప్రమోషన్లు కల్పించాలని, ఫేస్ రికగ్నేషన్ యాప్ రద్దు చేయాలని, సర్వీస్లో ఉండి చనిపోయిన అంగన్వాడీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, బీమా అమలు చేయాలని, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు చెల్లించి వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నా ఏ సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. చర్చల పేరుతో కాలేతలాప తప్ప సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని, నిధి లేని పరిస్థితుల్లో అంగన్వాడీ కార్మికులు నిర్వాహిక సమ్మెలో వెళ్లడం జరిగిందని తెలియజేశారు. నవరత్నాల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అందరికీ బటన్ నొక్కడం తప్ప అంగన్వాడీలకు గుండు సున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి కూడా 18,000 రూపాయలు ఇస్తారని హామీ ఇవ్వడం జరిగింది, అది నెరవేరుస్తారు. అదేవిధంగా ఈనాడు ఏదైనా ఇలాంటి నిరసనలు కానీ అదేవిధంగా ధర్నాలు చేపట్టినప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల హక్కు, ఆ హక్కును దాని మీద చర్చించాలి. ఉపసంఘాలు మంత్రివర్గ ఉపసంఘం వేసి దానిలో వాస్తవాలంతా కూడా తెలుసుకొని వాళ్ళ సమంజసమైనటువంటి కోరికలు తీర్చాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అయితే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇదేదో ఎలక్షన్ వచ్చాయి, ఏదో పార్థసారథి కూడా ఇట్లా చెప్తున్నాడు, వాస్తవానికి దగ్గరగా ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెరిగిపోయినాయి. కుటుంబాలు పోషించాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ రోజు ఒక రోజు కూలీ తీసుకున్నట్టయితే 3,000 రూపాయలు ఉంటుంది, ఆడవాళ్ళకైతే, మగవాళ్ళకైతే 500 రూపాయలు. అంటే దాదాపుగా నెలకి 99,000 రూపాయలు కూలీ చేసిన వస్తుంది. కానీ వీళ్ళు కాయ కష్టం. ఈరోజు పౌష్టికాహారం కానీ గర్భవతులకు సంబంధించినటువంటి విషయాలను అయితేనేమి అన్ని రకాల పిల్లల్ని చూసుకునే బాధ్యత వీళ్ళు మీద ఉన్నటువంటి సందర్భంలో తప్పకుండా న్యాయమైనటువంటి కోరికలు నెరవేర్చాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్రాంత వాసిగా మీ యొక్క సమస్యలు చర్చించి చంద్రబాబు నాయుడు గారితో ఒప్పించి మెప్పించి మీకు తప్పనిసరిగా న్యాయమైనటువంటి జీతాలు తప్పనిసరిగా ఇప్పిస్తారని ఈ నిండు సభలో మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.